సత్యసాయి జిల్లా కదిరి పట్టణం తేరు బజార్ నందు ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందిగుంట వెంకటప్రసాద్ మరియు జిల్లా కలెక్టర్ ఎస్ చేతన్ జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ వివిఎస్ శర్మ ఎంఆర్ఓ మున్సిపల్ అధికారులు మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసార్థి పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ మున్సిపల్ చైర్మన్ దిర్షాద్ ఉన్నిసా బహుద్దీన్ మున్సిపల్ చైర్మన్లు సేగు సుధారాణి బాబయ్య రాజశేఖర్ ఆచారి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇది ఫ్లెక్సిబిలిటీ ఓకే నెమ్మదిగా కుడి చేయి వదిలేస్తూ ఎడం సైడ్ వేసేస్తూ ఫస్ట్ కుడి కాదు పైకి నుంచి కిందికి ఎడం కాదు ఓకే సార్ అలాగే ఇప్పుడు ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ఈ యోగా కార్యక్రమానికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జిల్లా యంత్రాంగము జిల్లా గారికి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి ఆర్గ్యం గారికి స్థానిక తహసీల్దార్ గారికి మొదటి సహకరమైనటువంటి గారికి చైర్పర్సన్ గారికి అదేవిధంగా స్థానిక

యోగా అనేది ఈరోజు ప్రపంచం జాగ్రత్త కూడా ఆకరించినటువంటి సమయంలో కంట్రీ చూస్తున్నటువంటి ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి పత్రం చేసినటువంటి యోగా అనేది ఒక టెన్ అయిపోయింది ప్రపంచం చాలా మంది ఆదరణ పెట్టారు

భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యక్తం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ ఖర్చును తగ్గించల్లా మినిమైజ్ చేసుకోవాలంటే మన అందరూ ఒక సామాజిక బాధ్యత కింద ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి ఇదేం ఖర్చుతో పని కాదు జస్ట్ స్టే హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ ఎవ్రీ డే అదే పెద్ద విద్య మనం చాలా చోట్ల వేస్ట్ చేసుకుంటున్నాం అరగంట గంట మనం కేటాయింత అయితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తిని ఇవ్వన్న నాలుగు కూడా ఇవ్వనో అతి పెద్ద ఆర్థిక శక్తిగా ఏటో మనం మనలోని ప్రపంచంలో అత్యంతమైన ఆర్థిక శక్తిగా ఎంజాయ్ క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకునే పట్టుదల ప్రతి ప్రాజెక్టులో రావాలని చెప్పాలని కోరుకుంటూ నా రోజుల్లో చాలేజ్ తీసుకొని చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్యం విషయంలో పద్దెనిమిది ఆ డెబ్బై ఐదు నాకు బాగా ఆరోగ్యాన్ని స్వీకరిస్తాను మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మనం అందరూ కూడా సవాలు విషయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు